Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. దేశ చరిత్రలో రాజధాని మారుస్తామని వచ్చిన మెంటల్ ఫెలోస్ ఎవరు లేరు. అలాంటి తిక్క వాళ్ళు పిచ్చోళ్ళ నుంచి భవిష్యత్తులో రాష్ట్రాన్ని కాపాడాలంటే ఏం చేయాలో ఆలోచించాలి. దేశానికి ఇలాంటి వాడు ఒక కేస్ స్టడీ.
ఎ- ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారుస్తా అన్నాడు ఎవడు లేడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరన్నా ఉన్నారా? నాకు తెలియదు, మీరు చెప్పాలి. నేను కూడా నలభై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నా, అట్ the helm of అఫేర్స్లో ఉన్నా, నేను ఎవరిని చూడలా. First time I'm seeing a different politician. మీరందరూ అర్థం చేసుకోవాలి, ఎవడు రాలా. అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు. Not only for Andhra Pradesh, it is a case study for the country. దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది ఇప్పుడు. రెండోది, ఓసారి బాధేస్తుంది, నా ఇంటెన్షన్స్ are good. ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నా తప్పు కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్గా డిస్టర్బ్ కావచ్చు. అల్టిమేట్గా రిజల్ట్.